పవిత్రమైన అలిపిరికి సమీపంలో ముంతాజ్ హోటల్కు వేల కోట్ల రూపాయల విలువైన టిటిడి భూములను కట్టబెట్టేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని మాజీ టిటిడి చైర్మన్ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. తిరుపతి క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ,
మండలి చరిత్రలో ఒకే అజెండాతో పాలక మండలి సమావేశం జరిగింది ఈరోజే. ఈ పాలక మండలి సమావేశంలో తీసుకున్నటువంటి తీర్మానం ఏందిరా అంటే, అలిపిరికి అంటే శ్రీవారి పాదాల నుంచి నాలుగు కిలోమీటర్ల ఆవల ఉన్నటువంటి ఏపీ టూరిజం శాఖకు సంబంధించిన ముప్పై ఒక్క ఎకరాల స్థలాన్ని టీటీడీ తీసుకొని పాదాల మంటపం నుంచి, అలిపిరి పాదాల దగ్గర నుంచి రెండున్నర కిలోమీటర్లో ఉన్నటువంటి టీటీడీ స్థలాన్ని టూరిజం వాళ్లకు బదలాయించటం చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఇది. సాధువులు, భక్త పుంగవులు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించినందువలన అక్కడ హోటల్ నిర్మాణాన్ని నేను ఆపేస్తున్నాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ హోటల్ నిర్మాణానికి అనుమతులు ఇవ్వటానికి టీటీడీ స్థలాన్ని ఏపీ టూరిజానికి బదలాయింపు చేసేటువంటి అర్జెంటు అజెండా మీద ఈరోజు చర్చ జరిగి తీర్మానం చేసినారు. ఈ రకంగా ఏ కారణంగా అయితే పెద్ద ఎత్తున ఉద్యమం జరిగిందో, మా ప్రభుత్వం ఆ హోటల్కు అనుమతి ఇచ్చింది అని చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా యాగి ఆయన ప్రతిపక్షంలో ఉండగా చేశారో, అదే చంద్రబాబు నాయుడు గారు అదే హోటల్కి తిరుపతిలో ఉన్నటువంటి అలిపిరి పాదాల మంటపానికి అతి చేరువలో టీటీడీ స్థలాన్నే ఇచ్చేందుకు ముందుకు రావటం ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఇది సాధువులు, మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా ఉద్యమించాల్సినటువంటి నిర్ణయం అది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అత్యంత ఖరీదైనటువంటి ముప్పై ఒక్క ఎకరాల భూమిని టూరిజం శాఖ వాళ్లకు కేటాయించి అక్కడ తీసుకున్నటువంటి అదే నిర్ణయాలను ఇక్కడ అమలుపరచాలని చెప్పటం, అంటే ఆ హోటల్కు తిరిగి అనుమతి ఇవ్వటం, ఆ ఒబెరాయ్ హోటల్కి అనుమతి ఇవ్వటానికి ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానికి టీటీడీ స్థలం అవసరమా అన్నది మొద మొదటి ప్రశ్న అయితే, అక్కడి నుంచి మీరు ఆ హోటల్ని తీసివేస్తాము అని చెప్పినప్పుడు టూరిజం శాఖకు సంబంధించినటువంటి ఆ స్థలాన్ని టీటీడీకి ఇచ్చివేసి ఈ హోటల్ వాళ్లకు మీరు ప్రభుత్వ భూమిని ఎక్కడైనా ఇచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఏ ఎయిర్పోర్టు దగ్గర మరొక చోటనో కావలసినంత ప్రభుత్వ భూమి ఉన్న చోట అక్కడ ఇవ్వకుండా అత్యంత ఖరీదైనటువంటి టీటీడీ స్థలాన్ని బదలాయించటము, ఆ స్థలము కూడా ఇప్పుడు టూరిజం శాఖ వాళ్లకు సంబంధించినటువంటి స్థలం కంటే కూడా అలిపిరికి అతి చేరువలో ఉన్నటువంటి స్థలాన్ని, టీటీడీ స్థలాన్ని టూరిజంకి ఇవ్వటం వెనుక మతలబు ఏంటి? మరి మేం చేస్తేనేమో చాలా ఘోరము, నేరము, అపచారము అని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారి లాంటి పెద్దలంతా అదే పెద్దలు ఈ రోజున అలిపిరికి అత్యంత చేరువలో టీటీడీ స్థలాన్ని టూరిజం శాఖకు ఎలా ఇస్తారు? ఇది ఇవ్వటం న్యాయమా? దానికోసమని అత్యంత త్వరితంగా వెనువెంటనే ఈ బదలాయింపు ప్రక్రియ కూడా వేగవంతం చేయాలని టీటీడీ బోర్డు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటమైనదేనని పత్రికా ప్రకటన చేయటం జరిగింది. టీటీడీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీకి చెందిన ఇరవై నాలుగు అరవై ఎనిమిది ఎకరాల భూమిని సర్వే నంబర్ ఆరు వందల నాలుగులో ఉన్నటువంటి టూరిజం అథారిటీకి చెందినటువంటి భూమిని, అలాగే అదే సర్వే నంబర్లో ఉన్నటువంటి మరో పది ఎకరాల ముప్పై రెండు సెంట్ల భూమిని టీటీడీకి బదలాయించటం, దానికి బదులుగా తిరుపతి అర్బన్లోని survey number five eighty eight ఏలోని టీటీడీకి చెందిన పది ఎకరాల ముప్పై రెండు ఎకరాల ముప్పై రెండు సెంట్ల స్థలాన్ని ఏపీటీఏకు కేటాయించేటువంటి ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలని, అలాగే ఐదు వందల ఎనభై ఎనిమిది ఏలో ఉన్న అర్బన్ సర్వే నంబర్లో ఉన్న ఇరవై నాలుగు ఎకరాల అరవై ఎనిమిది సెంట్ల స్థలాన్ని ఏపీటీఏకి బదిలీ చేయాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకుని దాన్ని వేగవంతంగా చేయాలని ప్రభుత్వాన్ని కోరటమైనది. టీటీడీ స్థలాలని అత్యంత ఖరీదైన, అందులోనూ కూడా ఏ కారణంగా అయితే ఉద్యమాలు జరిగినాయో, ఏ కారణంగా అయితే అక్కడ హోటల్ నిర్మాణం.